కామారెడ్డి జిల్లాలో బీఆర్‌ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన 23 మంది సర్పంచ్లు, 21 ఎంపీటీసీలు. లోక్సభ ఎన్నికల వేళ కామారెడ్డిలో బీఆర్‌ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. మాచారెడ్డి మండల ఎంపీపీ లోయపల్లి నరసింహరావుతో పాటు 23 మంది మాజీ సర్పంచ్లు, 21 మంది ఎంపీటీసీలు, మండల అధ్యక్షులు పాల్వంచ మాచారెడ్డి 3000 మందితో బీఆర్‌ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ షట్కర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో ఈ చేరికలు జరిగాయి. వీరితో పాటు రాజంపేట మండల జెడ్పీటీసీ హనుమాన్లు, కామారెడ్డి మండల వైఎస్ ఎంపీపీ బీఆర్‌ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ షట్కర్ మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు చూసిన వివిధ గ్రామాల మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు కాంగ్రెస్ పార్టీలో చేరాలని తెలిపారు. కాంగ్రెస్లో చేరిన నాయకులు మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికలలో జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ షట్కర్ను భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
అయితే ఆయన ఏం చెప్పినారు కానీ నేను చెప్తున్నాను, మా అకౌంట్లో చందాలు ఉన్నాయి కూడా సీజ్ చేశారు. 220 కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఖాతాలు ఉన్నాయి కూడా సీజ్ చేసి మాకు ఒక్క రూపాయి క్యాండిడేట్లకు రానియకుండా చేసినారు. లేకుంటే సురేష్ షట్కర్కి గారికి కూడా 95 లక్షల రూపాయలు ఫీజు, అది ఎలక్షన్ అనుమతి వచ్చిన డబ్బులు ఎంత ఉన్నదంటే అంతా పార్టీని ఇస్తుంది. ఎక్కడైనా ఎమ్మెల్యేలకు అంటే అర్హులున్న ఎమ్మెల్యేలకు 20-20 లక్షలు లాస్ట్ టైం ఇచ్చారు. ఇవాళ ఎవరికి ఒక రూపాయి ఇవ్వలేను, ఎందుకంటే అకౌంటే సీజ్ ఉంది మాది. మేము ఎట్లా నడుస్తుంది, మాకు పెట్రోల్కు హెలికాప్టర్లో ఆయిల్కు పైసలు కూడా లేవు మా దగ్గర.
కామారెడ్డి నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో మరి మాచారెడ్డి మండలంలో మరి సీనియర్ నాయకులు నరసింహరావు గారి ఆధ్వర్యంలో మరి 20 మంది సర్పంచెస్, మరి 9 మంది ఎంపీటీస్తో పెద్ద ఎత్తున వేల సంఖ్యలో మరి కాంగ్రెస్లో చేరడం జరిగింది. మరి కామారెడ్డి నియోజకవర్గంలో చాలా ఉత్సాహవంతంగా మరి నా అభ్యర్థిత్వాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మరి చేరికలు జరుగుతూ ఉన్నాయి. మా షబ్బీర్ అన్న గారు కూడా ఇక్కడనే చాలా కష్టపడుతున్నారు. వారు అన్ని రూరల్ ఏరియాలో కానీ టౌన్లో కానీ మరి నా విజయానికి కృషి చేస్తున్నారు. మరి స్పందన కూడా అదే విధంగా ఉంది. చాలామంది అంటున్నారు లేదు ఇక్కడ బీజేపీకే ఎక్కువ ఓట్లు పడతాయంటున్నారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది. కనీసం నాకు కామారెడ్డి నియోజకవర్గం నుంచి 30 నుంచి 40 వేల లీడ్ వచ్చే అవకాశం ఉంది. ప్రజల్లో ఆ ఉత్సాహం ఉంది, ఆ మార్పు ఉంది. ఇప్పుడున్న 2 సార్లు ఎన్నికైన బీబీ పాటిల్ గారు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. ఎటువంటి 2 సార్లు అధికారంలో ఉండి బీఆర్ఎస్లో కానీ టీఆర్ఎస్లో కానీ మరి ఉండి కూడా ఈ ప్రాంత అభివృద్ధికి కానీ ఎటువంటి పనులు పట్టించుకోలేదు. అదే కాకుండా ఆయన సొంత వ్యాపారం కోసం, ఆయన పదవి కావాల్సిన సొంత వ్యాపారం కోసం, తన సొంత కాంట్రాక్ట్ల కోసం ఈరోజు బీఆర్ఎస్ పని అయిపోయిందని పోయి బీజేపీలో కలిసి మరి బీజేపీ కండ వేసుకుని మరి ఆ దేవుని పేరు మీద ఓట్లు పడతాయని నమ్ముతా ఉన్నారు. మరి కామారెడ్డి నియోజకవర్గాల చైతన్యవంతులు తప్పకుండా ఈ వచ్చే ఎన్నికల్లో భారీ మెజార్టీతో నన్ను గెలిపించబోతున్నారు. రేపు 11వ తారీఖు నాడు, అంటే పోలింగ్ డే లాస్ట్ డే నాడు మన ప్రియతమ నాయకురాలు మరి ప్రియాంక గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు మరి మన కామారెడ్డి పట్టణానికి వస్తూ ఉన్నారు. మరి ఆ రోజు 10 గంటలకే పెట్టాము, ఉదయం 10 గంటలకే ఈ కార్యక్రమం ఉండబోతా ఉన్నది. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, కొన్ని వేల సంఖ్యలో ఆ రోజు మన ప్రియాంక గాంధీ గారి కార్యక్రమానికి వచ్చి ఆమె సందేశం వినవలసిందిగా. ఎందుకంటే కాంగ్రెస్